Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వండి అంటూ మనకు ప్రధానంగా అయితే వార్త చూసుకోవచ్చు. మనకు సీఎం రేవంత్కు పోస్ట్ కార్డులు పంపిన అభ్యర్థులు అంటూ మనకు అన్ని దినపత్రికలు కూడా ఇది రావడం జరిగింది. రాష్ట్రంలో ప్రమోషన్ల ద్వారా ఖాళీ అయిన టీచర్ పోస్టుల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేయాలంటూ డిఎడ్ మరియు బిఎడ్ అభ్యర్థులు డిమాండ్ చేశారంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికి ముఖ్యమంత్రికి అయితే పోస్ట్ కార్డులు వేసి నిరసన తెలిపారంటూ చూసుకోవచ్చు. టీచర్ల పదోన్నతులు, రిటైర్మెంట్తో చాలా టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయంటూ వార్త పేర్కొనడం జరిగింది. సో మనకు గత డిఎస్సి నోటిఫికేషన్ తర్వాత 2 సార్లు టెట్ ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. సో మనకు ఈ లేఖల ద్వారా సర్కారు వద్దకు సమస్యను తీసుకుపోవాలని ప్రయత్నిస్తున్నట్టు అభ్యర్థులు అయితే పేర్కొనడం జరిగింది. సో మనకి ఇదే న్యూస్ అయితే అన్ని దినపత్రికల్లో రావడం జరిగింది. సో మొత్తానికి డిఎస్సికి సంబంధించి గతంలోనే మనకు 6,000 వరకు ఖాళీలు ఉన్నాయి, భర్తీ చేస్తామంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మరి కొన్ని ప్రమోషన్లు, అదేవిధంగా రిటైర్మెంట్ తర్వాత మరికొన్ని ఖాళీలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి సో దాదాపుగా మనకు రాబో నోటిఫికేషన్ అయితే ఒక 10,000 వరకు ఉండే అవకాశం అవుతుంది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా lab technician grade 2 provisional merit list విడుదల అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు 2,116 మంది ఎంపిక అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే మనకు ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 పోస్టులకు సంబంధించిన సెకండ్ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే medical health services recruitment board అయితే MHSRB అయితే బుధవారం అయితే విడుదల చేసింది. మనకు 1:1.5 నిష్పత్తిలో మొత్తం 2,116 మంది అభ్యర్థులను అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్కు ఎంపిక చేసినట్టు మన బోర్డు పేర్కొంది. అభ్యర్థులు అక్టోబర్ 9 నుంచి 18 వరకు హైదరాబాద్లోని వెంగళరావు నగర్లో ఉన్న Indian Institute of Health and Family Welfare కార్యాలయంలో వెరిఫికేషన్కు హాజరు కావాల్సి ఉంటుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో అభ్యర్థులు అయితే తమ Aadhaar card, birth certificate, community certificate, non criminal certificate, విద్యార్హత సర్టిఫికెట్ల వంటి ఒరిజినల్ డాక్యుమెంట్ను తీసుకురావాలంటూ స్పష్టం చేయడం జరిగింది. సో మనకు తప్పుడు సర్టిఫికెట్ సమర్పించినా లేదా వెరిఫికేషన్కు హాజరు కాకపోయినా అభ్యర్థుల అర్హత రద్దు చేస్తామంటూ బోర్డు అయితే పేర్కొనడం జరిగింది. వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత ఫైనల్ మెరిట్ లిస్టు, అదేవిధంగా సెలక్షన్ లిస్టు విడుదల చేస్తామంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు 2024 సెప్టెంబర్ 11న 1284 ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 పోస్టుల కోసం అయితే నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో ఎట్టకేలకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే పిలవడం జరిగింది. సో 1:1.5 నిష్పత్తిలో పిలిచడం జరిగింది కాబట్టి ఇందులో ఉన్న అందరికైతే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ వెళ్ళేటప్పుడు ఏ డాక్యుమెంట్ తీసుకెళ్ళాలి, సో ఎక్కడెక్కడ సంతకాలు చేయించాలి, సో మనకు చెక్ లిస్ట్కి సంబంధించి పూర్తి వివరాలు అయితే మీకు ప్రత్యేకమైన వీడియో అందించే ప్రయత్నం చేస్తాను. సో ఒకసారి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే 5న గ్రామ పాలనా అధికారులకు నియామక పత్రాల జారీ అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు ఈ నెల అయితే ముఖ్యమంత్రి చేతుల మీదుగా జీపీఓలకు నియామక పత్రాలు అందజేస్తున్నామంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మొత్తానికి మనకు భూభారతి చట్టం అమలులో భాగంగా జీపీఓల నియామకానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇటీవల నిర్వహించిన పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేస్తామంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు ఏ జిల్లా నుంచి ఎంతమంది నియామకం అవడం జరిగింది, సో మనకు ఎంతమంది నియామక పత్రాలు అందుకోబోతున్నారు, సో మనకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మరి రాసిన వారితో పాటు రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారిని ఎంతమంది తీసుకుంటున్నారు, మరి మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందా లేదా, సో దానిపైన మీకు పూర్తి వీడియో అయితే ఈరోజు మధ్యాహ్నం వరకు మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి అయితే GPO కోసం ఎవరైతే చూస్తున్నారో వారైతే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వారికి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా 118 ఏపీపీ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రాష్ట్రంలోని 118 అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టుల భర్తీకి తెలంగాణ రాష్ట్ర పోలీసు నియామక మండలి అయితే బుధవారం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తు స్వీకరణకు సెప్టెంబర్ 12 నుంచి ప్రారంభం అవుతుందంటూ చూసుకోవచ్చు. మనకు లాస్ట్ డేట్ అయితే అక్టోబర్ 5 వరకు ఉంది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనకు TSLPRB official వెబ్సైట్లో అందుబాటులో ఉంది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో సాయంత్రం వరకు దీనికి సంబంధించి అప్డేట్ ఇస్తాను. సో మనకు 118 ఏపీ పోస్టులు కాబట్టి ఖచ్చితంగా ఎలిజిబిలిటీ ఉన్నవారైతే అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే రేపటి నుంచి జామ్ రిజిస్ట్రేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఐఐటీలోని మాస్టర్స్ ప్రోగ్రాంలో ప్రవేశాలకు నిర్వహించే జామ్ 2025 ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే ఈ నెల 5 నుంచి ప్రారంభం కానుందంటూ చూసుకోవచ్చు. సో మనకు అక్టోబర్ 12 వరకు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఈసారి జామ్ను అయితే ఐఐటి బాంబే నిర్వహిస్తుందంటూ చూసుకోవచ్చు. మనకు 2026 ఫిబ్రవరి 15న రెండు విడతల్లో ఈ పరీక్ష అయితే నిర్వహించడం జరుగుతుంది. మనకు దేశంలోని 22 ఐఐటీల్లో 3000కు పైగా సీట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఎవరైతే ఐఐటీలలో మాస్టర్స్ చేయాలని కోరుకుంటుందో వారికైతే ఇది ఒక మంచి అవకాశం చెప్పుకోవచ్చు. సో మనకు బీటెక్ ఎలాగో చేయలేదు, మిస్ అయింది కాబట్టి సో ఐఐటీలో మాస్టర్ చేసే అవకాశం అయితే అందిపుచ్చుకోండి. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మీకు చాలా రోజుల క్రితమే మన ఛానల్ అందించే ప్రయత్నం చేశాను. సో మనకు అప్లికేషన్ ప్రాసెస్, ఎవరెవరు ఎలిజిబిలిటీ, ఏ సబ్జెక్టులు అందుబాటులో ఉన్న విషయాలు కూడా మీకు అందించే ప్రయత్నం చేశాను. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే 10 పాస్ అయితే ఏటీసీలో శిక్షణ అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ఉద్యోగం కూడా అంటూ మనకు ఇవ్వడం జరిగింది. గ్రామీణ యువతకు ఉపాధి కల్పించడమే ప్రభుత్వ లక్ష్యం అంటూ మంత్రి వివేక్ వెంకటస్వామి అంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోవాలంటూ సూచన. ఐటీఐలను అప్గ్రేడ్ చేసి గ్రామీణ నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడం లక్ష్యంగా ప్రభుత్వం అయితే అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎవరైతే డిగ్రీలు, పీజీలు, బీటెక్లు, ఎంటెక్లు చేసినా కూడా ఖచ్చితంగా ఐటీఐ మాత్రం చేసే ప్రయత్నం చేయండి. ఐటీఐ మీద 100% ఉపాధి అవకాశం ఉంది కాబట్టి సో మనకు హయ్యర్ ఎడ్యుకేషన్ చేస్తే ఉపాధి దొరుకుతుందో లేదో తెలియదు, కానీ మనకు ఐటీఐ చేస్తే మాత్రం 100% ప్లేస్మెంట్ అయితే దొరుకుతుంది. స్వయం ఉపాధికి అయితే ఇది ఒక మార్గదర్శకం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు కూడా రాబో రోజుల్లో ఎక్కువగా ఐటీఐ మీదనే రిక్రూట్మెంట్ చేస్తున్నారు కాబట్టి సో ఈ దిశగా కొంత నిరుద్యోగ యువత అయితే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయాలి. సో ఐటీఐ మాత్రం ఖచ్చితంగా చేసే ప్రయత్నం చేయండి. మనకు ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో ఖచ్చితంగా వీటికైతే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే లోకాయుక్త విచారణకు అధికారుల గైర్హాజరు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు డిఎస్సి క్రీడా కోటా నియామకాలపై లోకాయుక్త యమ సీరియస్ అంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. 2 వారాల్లోగా నివేదిక సమర్పించాలని ఆదేశం అంటూ కూడా చూసుకోవచ్చు. సో లోకాయుక్త ఆదేశాలు జారీ చేసింది తప్ప శిక్షలు అమలు చేయలేదు కాబట్టి కొంత దీనిపైన నిర్లక్ష్యత వహిస్తుందని చెప్పుకోవచ్చు. మనకు డిఎస్సి క్రీడా కోటా నియామకాలపై లోకాయుక్త సీరియస్ అయిందంటూ మనకు ఇవ్వడం జరిగింది. బుధవారం నాటి విచారణకు అధికారులు గైర్హాజరు కావడాన్ని సీరియస్గా తీసుకుందంటూ చూసుకోవచ్చు. 2 వారాలలోపు పూర్తి నివేదిక సమర్పించాలని ఆదేశించింది. అక్టోబర్ 8న పూర్తి విచారణకు సిద్ధంగా ఉండాలంటూ లోకాయుక్త అయితే నోటీసులు జారీ చేసింది. డిఎస్సి సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టుల భర్తీలో భాగంగా క్రీడాకోట నియామకాల స్కామ్పై లోకాయుక్త బుధవారం విచారణ జరిపింది. 5 అధికారులు విచారణకు హాజరు కావాల్సి ఉండగా స్పోర్ట్స్ అథారిటీ, విద్యాశాఖ అధికారులు ఎవరూ ఈ విచారణకు హాజరు కాలేదంటూ చూసుకోవచ్చు. పిటిషనర్ మాత్రమే హాజరయ్యారంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఇదే విషయమై మనకు మీడియా ప్రశ్నిస్తే మనకు దీనిని సీరియస్గా తీసుకున్న లోకాయుక్త 2 వారాల్లో పూర్తి నివేదిక సమర్పించాలంటూ ఆదేశించిందంటూ చూసుకోవచ్చు. మనకు స్పోర్ట్స్ కోటా టీచర్ల భర్తీపై అటు విద్యాశాఖకు ఇటు స్పోర్ట్స్ అథారిటీకి అస్సలు పొసగడం లేదంటూ కూడా చూసుకోవచ్చు. 2 శాఖలు 2 రకాలుగా వాదనలు వినిపిస్తున్నాయంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఇందులో కొంత అక్రమాలు జరిగిన విషయం అయితే అందరికీ స్పష్టంగా కనపడుతుంది. మరి దీన్ని ఎవరిని బాధ్యులు చేస్తారు, మరి ఎవరి ఉద్యోగాలు ఊడదీస్తారు అనేది విషయాన్ని అయితే మనం ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే విద్యార్థులతో టీచర్లు భోజనం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఫుడ్ పాయిజన్ సమస్యకు ఇదే పరిష్కారం అన్న హైకోర్టు అంటూ వార్త చూసుకోవచ్చు. వారు నాణ్యతపై ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటారనే వాక్యం. విద్యార్థులు స్కూల్ పనుల్లో భాగస్వాములు అయితే తప్పేంటి, తాను కూడా చిన్నప్పుడు పాఠశాలలో పనులు చేశారన్న సీజే అంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికి టీచర్లు కూడా మనకు ఫుడ్ పాయిజన్ సమస్యకు పరిష్కారంగా మనకు స్కూల్లోనే భోజనం చేస్తే కొంత పరిష్కారం లభిస్తుందంటూ న్యాయమూర్తి అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలో విద్యార్థులతో కలిసి ఉపాధ్యాయులు కూడా అక్కడే భోజనం చేసేలా చర్యలు చేపట్టాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి అయితే హైకోర్టు స్పష్టం చేయడం జరిగింది. ఫుడ్ పాయిజన్ కలుషిత ఆహారం ఘటనల సమస్యను ఇది పరిష్కరిస్తుందంటూ మనకైతే అభిప్రాయపడడం జరిగింది. సో ఇలాంటి చర్యలతోటి కొంత ఆహార నాణ్యతలో మెరుగుదల అయితే కనపడుతుంది. అదేవిధంగా నాణ్యతపై వారు ఎప్పటికప్పుడు కూడా చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉంటుందంటూ మనకు వ్యాఖ్యానించడం జరిగింది. అదేవిధంగా ప్రతి స్కూల్ విద్యార్థికి ఎంత మొత్తంలో ఆహారం ఇస్తారు, ఏమేమి ఇస్తారు, ఎలా అందిస్తారు, న్యూట్రిషన్ ఎలా లెక్కిస్తారు, ఇలా పూర్తి వివరాలతో స్థాయి నివేదికను అందజేయాలంటూ కూడా మనకు ఆదేశించడం జరిగింది. శ్రమను గౌరవించే గుణం అలవడాలంటే ముందు కష్టం తెలియాలంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో విద్యార్థులు పాఠశాల పనుల్లో భాగస్వాములు అయితే తప్పేంటంటూ కూడా మనకు హైకోర్టు ప్రశ్నించడం జరిగింది. సో మనకు చిన్నతనం నుంచే వారికి తమ పనులు తాము చేసుకోవడం అలవాటు చేయాలని సూచించిందంటూ కూడా చూసుకోవచ్చు. సో మొత్తానికి కొన్ని మంచి నిర్ణయాలే హైకోర్టు అయితే సూచించడం జరిగింది. సో మనకు మధ్యాహ్న భోజనంలో మాత్రం ఖచ్చితంగా మనకు ఉపాధ్యాయులు భోజనం చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరగాలి. సో అప్పుడే మనకు మధ్యాహ్న భోజన పథకంలో కొంత క్వాలిటీ అదేవిధంగా నాణ్యత అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు యూపీఎస్సీ చైర్మన్ అజయ్ కుమార్ వెల్లడంటూ ఇవ్వడం జరిగింది. మనకు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యూపీఎస్సీతో పాటు రాష్ట్రాల పబ్లిక్ సర్వీస్ కమిషన్లో కూడా తీసుకురావాల్సిన సంస్కరణలు, చేపట్టాల్సిన నూతన విధానాలను ఖరారు చేయడానికైతే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ సిఓఈ అందుబాటులోకి రాబోతుందంటూ చూసుకోవచ్చు. మనకు యూపీఎస్సీ చైర్మన్ అజయ్ కుమార్ బుధవారం ఈ విషయం వెల్లడించారంటూ మనకు ఇవ్వడం జరిగింది. అత్యుత్తమ విధానాలపై ఈ కేంద్రం అధ్యయనం చేస్తుందంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో ఇది ప్రామాణిక నియమావళి, నూతన ఆవిష్కరణలకు సంబంధించిన నాలెడ్జ్ హబ్గా ఇది పనిచేస్తుందంటూ మనకు చూసుకోవచ్చు. యూపీఎస్సీ ఆధ్వర్యంలోనే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏర్పాటవుతుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. రాష్ట్రాల పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ఇందులో భాగస్వామిగా మారతాయంటూ మనకు స్పష్టం చేయడం జరిగింది.
సంస్కరణలు, ఉత్తమ విధానాలపై పరస్పరం అభిప్రాయాలు పంచుకుంటాయంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు ప్రతిపాదిత సిఓఈ విధి విధానాలపై సలహాలు ఇవ్వాలంటూ కూడా రాష్ట్రాల పబ్లిక్ సర్వీస్ కమిషన్ల చైర్మన్కు అజయ్ కుమార్ వివరించారంటూ చూసుకోవచ్చు. యూపీఎస్సీ కానీ మనకు పబ్లిక్ సర్వీస్ కమిషన్లకు సంబంధించి కొంత ప్రక్షాళన దిశగా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అయితే ఏర్పాటు చేయబోతుంది. సో విధి విధానాలు అయితే మనకు రూపొందించడానికి ఇది ఒక మంచి పాయింట్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు కారుణ్య నియామకాలపై సింగరేణి సై, డిగ్రీ ఉంటే గ్రేడ్ 3 క్లర్క్ ఉద్యోగం అంటూ చూసుకోవచ్చు. గని ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయిన వారి వారసులకు ఉద్యోగాలు కల్పించే విషయంలో సింగరేణి కీలక నిర్ణయం తీసుకుందంటూ కూడా చూసుకోవచ్చు. కారుణ్య నియామకాల్లో భాగంగా డిగ్రీ అర్హత గల వారికి గ్రేడ్ 3 క్లర్క్ ఉద్యోగాలు ఇచ్చేందుకు సంస్థ యాజమాన్యం అంగీకరించిందంటూ చూసుకోవచ్చు. సో గతంలో డిగ్రీ అర్హత గల వారికి జనరల్ అసిస్టెంట్గా మాత్రమే ఉద్యోగాలు ఇచ్చేవారు. 2009లో సర్క్యులర్ ప్రకారం టెక్నికల్ అర్హత గల విద్యార్థులకు తగిన ఉద్యోగాలు కల్పించాలంటూ నిర్ణయించడం జరిగింది. తాజాగా డిగ్రీ అర్హతలు కూడా చేర్చి గ్రేడ్ 3 క్లర్క్ ఉద్యోగాలు కల్పించాలంటూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒకవేళ ఉద్యోగి కుటుంబంలో అర్హులైన టెక్నికల్ డిగ్రీ అర్హత గల వారసులు లేకపోతే సాధారణ డిగ్రీ ఉంటే గ్రేడ్ 3 క్లర్క్ పోస్టు అభ్యర్థిత్వానికి పరిశీలిస్తామంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు కారుణ్య నియామకాల్లో మనకు సాధారణ డిగ్రీ ఉంటే కూడా గ్రేడ్ 3 క్లర్క్ ఉద్యోగం రాబోతుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే పీజీ ఈసెట్ ఫస్ట్ ఫేజ్లో 4320 సీట్లు కేటాయింపు అంటూ చూసుకోవచ్చు. కాలేజీలో రిపోర్టింగ్కు ఈ నెల 4 నుంచి 10 వరకు ఛాన్స్ అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే కౌన్సిలింగ్ పూర్తి చేసుకున్నారో వారైతే ఈ నెల 4 నుంచి 10 వరకు కాలేజీలో రిపోర్టింగ్ చేసే ప్రయత్నం చేయాలి. సో లేదంటే మనకు అడ్మిషన్ కోల్పోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా విద్యార్థులు అయితే ముందుగా ట్యూషన్ ఫీజును ఆన్లైన్లో చెల్లించాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఆ తర్వాత ట్యూషన్ ఫీజు రసీదు, అదేవిధంగా జాయినింగ్ రిపోర్ట్ను డౌన్లోడ్ చేసుకోవాలంటూ చూసుకోవచ్చు. అనంతరం ఈ రెండు పత్రాలతో పాటు అన్ని ఒరిజినల్ సర్టిఫికెట్లను తీసుకొని కాలేజీలో ధృవీకరణ కోసం సమర్పించాల్సి ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ధృవీకరణ పూర్తయిన తర్వాత కళాశాలలోనే ప్రొవిజనల్ అలాట్మెంట్ ఆర్డర్ జారీ చేస్తారంటూ చూసుకోవచ్చు. సో ఈ విధంగా మనకు 4 నుంచి 10 లోపు విద్యార్థులు అయితే రిపోర్ట్ చేసే ప్రయత్నం చేయాలి, లేదంటే అడ్మిషన్ కోల్పోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక GST 2 స్లాబ్లు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు కొనసాగేది 5 మరియు 18% స్లాబ్లు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మొత్తానికి GSTలో అయితే మనకు విప్లవాత్మకమైన చర్యలు తీసుకున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో 12%, 28% స్లాబ్లు అయితే రద్దు చేయడం జరిగింది. కొత్త స్లాబ్లు అయితే ఈ నెల 22 నుంచి అమల్లోకి వస్తాయంటూ పేర్కొనవచ్చు. సో మనకు హెల్త్, లైఫ్ ఇన్సూరెన్స్లపై 12% GST రద్దు, 18% పరిధిలోకి టీవీలు, సిమెంట్ అంటూ చూసుకోవచ్చు. లగ్జరీ మరియు హానికర వస్తువులపై 40% పన్ను అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అయితే మనకు పేర్కొనడం జరిగింది. సో మొత్తానికి ఇక్కడ నుంచి GST అయితే 2 స్లాబ్లే కాబట్టి కరెంట్ అఫైర్లో భాగంగా ఖచ్చితంగా చూసుకునే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు జీమెయిల్ యూజర్లకు అత్యవసర హెచ్చరిక అవాస్తవం అంటూ గూగుల్ పేర్కొనడం జరిగింది. సో మనకు జీమెయిల్ హ్యాక్ అయ్యాయి. సో దాదాపుగా 250 కోట్ల మంది జీమెయిల్ యూజర్లను తాము హెచ్చరించినట్టుగా వస్తున్న వార్తలు అయితే అవాస్తవం అంటూ గూగుల్ స్పష్టం చేయడం జరిగింది. సో ఎవరైతే జీమెయిల్ ఉందో వారైతే కొంత ఆందోళన చెందిన వార్త వాస్తవమే. సో మొత్తానికి గూగుల్ స్పష్టతతోటి ఎలాంటి ఆందోళన అవసరం లేదంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు ఇక నెల నెలా టీచర్లకు ప్రమోషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు పాత విధానంపై స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ల సమాలోచనలు, త్వరలోనే సర్కార్కు ప్రపోజల్స్ అంటూ వార్త చూసుకోవచ్చు. దీనికి సంబంధించి అయితే కొంత ప్రపోజల్ అయితే తీసుకురావడం జరుగుతుంది. మరి ప్రభుత్వం దీనిపైన మరి ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఇండియన్ ఆర్మీలో లెఫ్టినెంట్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఎన్సీసీ తోటి అయితే ఇది ఒక మంచి అవకాశం. సో ఎన్సీసీ సర్టిఫికేట్ ఉండి దేశ రక్షణ దళంలో పనిచేయాలనుకున్న వారి కోసం అయితే ఇండియన్ ఆర్మీ స్వాగతం పలుకుతుంది. షార్ట్ సర్వీస్ కమిషన్ విధానంలో స్పెషల్ ఎంట్రీ ద్వారా అర్హులైన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్టు చూసుకోవచ్చు. అవివాహిత పురుష గ్రాడ్యుయేట్లకు మాత్రమే వీటికి దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందంటూ చూసుకోవచ్చు. ఇంటర్వ్యూలో చూపించిన ప్రతిభ ఆధారంగా అభ్యర్థులను అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఎన్సీసీ స్పెషల్ ఎంట్రీ నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి సమాచారం అంటూ చూసుకోవచ్చు. సో మొత్తం ఖాళీలు అయితే 70 ఉన్నాయి. వీటిలో 7 పోస్టులను యుద్ధంలో మరణించిన సైనిక ఉద్యోగుల పిల్లలకైతే కేటాయించడం జరిగింది. సో మొత్తానికి మనకు 2 దశల్లో ఇంటర్వ్యూ ఉంటుందంటూ చూసుకోవచ్చు. ఏజీ లిమిట్ మాత్రం 19 నుంచి 20 సంవత్సరాల మధ్య ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. 2021 జనవరి 2 నుంచి జనవరి 1, 2007 మధ్య జన్మించిన వారు అర్హులంటూ చూసుకోవచ్చు. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అయితే సెప్టెంబర్ 10 వరకు ఉంది. ఇంటర్వ్యూలు మాత్రం 2025 నవంబర్ మొదటి వారంలో ఉంటాయంటూ చూసుకోవచ్చు. మరింత సమాచారం కోసం అయితే joinindianarmy.nic.inలో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా దీనికి సంబంధించిన పోస్ట్ అయితే మన వాట్సాప్ ఛానల్, అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే HALలో ఐటీఐ అప్రెంటిస్ ఖాళీలు అంటూ చూసుకోవచ్చు. మనకు హాల్లో అయితే మనకు అప్రెంటిస్ సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి సెప్టెంబర్ 9 నుంచి 12 వరకు వాకిన్ ఇంటర్వ్యూ నిర్వహించడం జరుగుతుందంటూ చూసుకోవచ్చు. మొత్తం ఖాళీలు అయితే 310 ఉన్నాయి. సో ఎవరైతే 2 ఏళ్ల ఐటీఐ ట్రేడ్లో ఫిట్టర్ 128 ఉన్నాయి. టూల్ మరియు die maker jig and fixture సంబంధించి 4 ఉన్నాయి. Tool and die maker jig and మోల్డ్కి సంబంధించి 4 ఉన్నాయి. ఈ విధంగా చాలా రకాల పోస్టులు అందుబాటులో ఉన్నాయి కాబట్టి సో ఒకసారి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఆసక్తి గల అభ్యర్థులు అయితే మనకు వాకిన్ ఇంటర్వ్యూకు హాజరు కావచ్చు అంటూ మనకు సూచించడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మనకు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు బీఎల్లో కూడా ఇంజనీరింగ్ పోస్ట్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు బెంగళూరులోని భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ అయితే project engineer, field operation engineer పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మాత్రం సెప్టెంబర్ 17 వరకు ఉంది. మొత్తం పోస్టులు అయితే 67 ఉన్నాయి. ఎలిజిబిలిటీ చూసుకుంటే మనకు సంబంధిత విభాగంలో బీటెక్, బీఈ, బీఎస్సీ, ఎంటెక్, ఎంబీలో ఉత్తీర్ణత సాధించి ఉండాలంటూ చూసుకోవచ్చు. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 17 వరకు ఉంది. సో పూర్తి వివరాలు అయితే మనకు belindia.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. రాత పరీక్షలో అర్హత సాధించిన అభ్యర్థులకైతే పోస్టులను అనుసరించి 1:5 నిష్పత్తిలో ఇంటర్వ్యూకు ఎంపిక చేయడం జరుగుతుందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఐబీలో సెక్యూరిటీ అసిస్టెంట్ పోస్ట్ అంటూ చూసుకోవచ్చు. మనకు మొత్తానికి 455 పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది.
హైదరాబాద్లో 7 పోస్టులు ఉన్నాయంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఏజ్ లిమిట్ అయితే 18 నుంచి 27 సంవత్సరాల మధ్య ఉండాలి. దీనికి ఎలిజిబిలిటీ చూసుకుంటే 10వ తరగతి లేదా సమాన అర్హత కలిగి ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఎల్ఎంవి మోటార్ లైసెన్స్ కూడా ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు మోటార్ మెకానిజంపై కూడా పరిజ్ఞానం ఉండాలంటూ చూసుకోవచ్చు. కనీసం ఏడాది డ్రైవింగ్ అనుభవం ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనకు mha.gov.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా BEMLలో కూడా నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మొత్తం పోస్టులు అయితే 440 ఉన్నాయి. ఇందులో మనకు ITI fitter 189, ITI turner 95, ITI welder 91, ఈ విధంగా మనకు పలు రకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి చూసుకునే ప్రయత్నం చేయండి. దీనికైతే ఎలిజిబిలిటీ చూసుకుంటే ఐటీఐలో ఉత్తీర్ణత సాధించి ఉండాలంటూ చూసుకోవచ్చు. సో ఏజ్ లిమిట్ ఒక్కో పోస్టుకు ఒక్కో రకంగా ఉంది కాబట్టి చూసుకునే ప్రయత్నం చేయండి. లాస్ట్ డేట్ మాత్రం సెప్టెంబర్ 5 వరకు ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాల కోసం అయితే bemlindia.inలో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇస్రోలో 13 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు project associate, project scientist post అంటూ ఇవ్వడం జరిగింది. దీనికి ఎంఎస్సి, బీటెక్, ఎంఈ లేదా ఎంటెక్, డాక్టరల్ డిగ్రీ లేదా తత్సమాన కోర్సు ఉత్తీర్ణత అంటూ చూసుకోవచ్చు. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 22 వరకు ఉంది. పూర్తి సమాచారం కోసం అయితే ssc.gov.inలో చూసుకునే ప్రయత్నం చేయండి. ఢిల్లీ కాలేజీలో కూడా 6 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో మనకు సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్, అదేవిధంగా professional assistant, library attendant, semi professional assistant post అంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 21 వరకు ఉంది. అదేవిధంగా ఎన్ఐటీలో కూడా మనకు 58 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో పోస్టులు చూసుకుంటే technical assistant, stenographer, superintendent, senior assistant, technician, junior assistant తదితర పోస్టులు అంటూ ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 27 వరకు ఉంది. సో పూర్తి సమాచారం కోసం అయితే ఎన్ఐటి జలంధర్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have nice day.